మన తెలుగులో ప్రసారమైన బిగ్ బాస్ షో ద్వారా ఎంతో మంది కొత్త నటులు మన తెలుగు ప్రేక్షకులకు పరిచయమయ్యారు. అలాంటి వారిలో ఒకరు అరియనా గ్లోరీ. బిగ్ బాస్ కి ముందు అరియానా చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. యూట్యూబ్ ఛానల్స్ లో యాంకర్ గా స్టార్స్ ని ఇంటర్వ్యూ చేస్తూ ఉండేవారు. ఆమె తన బోల్డ్నెస్ తో ఫాలోయింగ్ తెచ్చుకుని బిగ్ బాస్ షోలో కూడా అవకాశం దక్కించుకున్నారు. అక్కడ కూడా మంచి గేమ్ ప్లాన్ తో చాలా బోల్డ్ గా ఆడి ఎంతో మంది అభిమానుల్ని సొంతం చేసుకున్నారు. బిగ్ బాస్ షో తర్వాత సినిమాలు, టీవీ షోస్ తో బిజీగా మారిపోయారు. ప్రస్తుతం నీతోనే డాన్స్ 2.0లో కంటెస్టెంట్ గా అలరిస్తున్నారు. అయితే అరియానా సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్ గా ఉంటారో అందరికీ తెలిసిన విషయమే. ఆమె తన అప్డేట్స్ తో పాటు photoshoot photos, reels, dance videos తో ఎంటర్టైన్ చేస్తూ ఉంటారు. అయితే అరియానా నిన్న ఒక గుడ్ న్యూస్ ని అందరితోనూ షేర్ చేసుకున్నారు. ఆమె కొత్త ఇల్లు కట్టుకోబోతున్నారట. ఫైనల్ గా నా కల నిజమవుతుంది, ఇంటి పని నడుస్తోంది. ఈ న్యూస్ నా చెల్లితో కలిసి మీ అందరితో షేర్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది అంటూ ఆమె కొత్త ఇంటి దగ్గర తన చెల్లితో ఉన్న కొన్ని ఫొటోస్ ని షేర్ చేశారు అరియానా. ఆ పోస్ట్ చూసిన వారు అరియానాకి కంగ్రాట్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. అరియానా చేసిన ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది.